హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఇదే మునగ. ఈ మునగ మాత్రము మధ్యలో పెట్టిన ఈ మునగ చెట్ల వల్ల మనకి ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్లకు మంచి ఎరువుగా మనకు బలాన్ని ఇచ్చే చెట్టు. ఈ పక్కకే మనకు ఆవకాడ పెట్టిన చూడండి. ఈ ఆవకాడ చెట్టుకి ఏమవుతుందంటే మునగ చెట్టుని అంతకుముందు ప్రూన్ చేసిన అండి, అక్కడక్కడ ప్రూన్ చేసిన చూడండి. ఆ ప్రూన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పెద్దగా విపరీతమైన మండలు వచ్చేసి ఈ కింద చూసినట్టయితే మొత్తం నీడ. ఈ నీడ పడి ఏమవుతుందంటే వేరే పక్కగా ఉన్నటువంటి మొక్కలు కూడా కొంచెం డ్యామేజ్ అవుతుంది. చెట్టును పూర్తిగా తీసేయను, వీటి ఖాతా కూడా తగ్గింది ఎందుకో చెట్టు తీసేయను, కానీ నేను కట్ చేస్తా. కట్ చేసి ఈ కర్రలు ఏంటంటే మనకు మామూలుగా ఈ మునగ ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే చూడండి, వన్ వీక్లోనే మనం కట్ చేసి ఈ విధంగా మనం భూమి నేలపైన వేసినామంటే మల్చింగ్ లాగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు వానపాములకు మంచి ఎరువు అవుతుంది. కాబట్టి ఇది చూడండి, ఇగో ఇగో ఈ విధంగా మనకు లేయర్కి లేయర్కే మనకు వస్తూ ఉంటుంది. తొందరగా ఇది డీకంపోజ్ అయ్యే స్వభావం గల చెట్టు కాబట్టి వీటిని కొట్టే ప్రయత్నం చేస్తా. ఇదొకటి ఉన్నది చూడండి, ఎంత వెడల్పు ఉన్నదో. ఇంకొకటి చూస్తారండి, మనకు అక్కడ ఉన్నది చూడండి, జీడి మామిడి. ఈ జీడి మామిడి చెట్టు పైన విపరీతమైన నీడబడి ఏమవుతుందంటే ఇది కొంచెం అది డిస్టర్బ్ అవుతుంది. లేకపోతే ఇప్పటివరకు మంచి పూత వచ్చేది. ఇది కూడా కొట్టే ప్రయత్నం చేస్తా. కింద కింది కొట్టిందనుకో అవకాశం ఉంటే మాత్రం మళ్ళీ మనకు పెరుగుతూ ఉంటుంది. ఓకే అండి, చూద్దాం. కొట్టిన తర్వాత కొంతవరకు గాలి తాకుతుంది కాబట్టి మిగతా చెట్లకు కొంచెం బాగుండే అవకాశాలు ఉంటాయి. నా దగ్గర ఎక్కువ మొత్తంలో అరటి మొక్కలు ఉన్నాయి కాబట్టి వీటి కూడా కొంచెం నీడ అనేది ఎక్కువ పడకుండా ఉంటుంది కదా.